తెలంగాణలోని సకల సమస్యలకు ప్రత్యేక రాష్ట్రమే పరిష్కారం అని అనుకున్నాము. అంటే లైక్ జిందా తిలిస్మాత్, అన్ని సమస్యలకు అదే పరిష్కారం అని అనుకున్నాము. కానీ అది కాలేదు. అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటికీ అన్ని సమస్యలకు మేము పరిష్కారం రాష్ట్ర విభజన అనుకున్నాము కానీ, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన అనుకున్నాము కానీ, తీరా రాష్ట్రం ఏర్పడిన తర్వాత సమస్యలేవి పరిష్కారం కాలేదు, కొన్ని సమస్యలే పరిష్కారం అయ్యాయి అన్నది ఇది దాదాపు పదేళ్ల తర్వాత, పదకొండేళ్ల తర్వాత కవితకు కనువిప్పు కలిగినట్టుగా భావించాలి. mlc kavitha ఉమ్మడి ఆదిలాబాద్లో పర్యటిస్తూ ఆమె మాట్లాడిన మాటల్లో ఈ ఈ సారాంశం అంతా ఉంది. ఆమె ఏం చెప్తుంది? రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొన్ని సమస్యలు మాత్రమే పరిష్కరించుకోగలిగాము, కానీ ఇంకా సమస్యలు చాలా పరిష్కారం కాకుండా ఉన్నాయి. తెలంగాణలో అన్ని సమస్యలకు రాష్ట్రం ఒకటే పరిష్కారం, రాష్ట్రం ఆవిర్భావమే పరిష్కారం అని అనుకున్నాము, కానీ ఆ రకంగా జరగలేదని ఆమె చెప్తోంది. దీన్ని బట్టి ఎట్లా అర్థం చేసుకోవాలి? మరి పదేళ్ల పాటు ఏం చేసినట్టు brs పార్టీ, ఏం చేసినట్టు brs ప్రభుత్వం ఏం చేసినట్టు, kcr ఏం చేసినట్టు, ktr ఏం చేసినట్టు, హరీష్ రావు ఏం చేసినట్టు, వీళ్ళంతా ఏం చేసినట్లు? పోనీ kavitha ఏం చేసినట్లు? ఆమె ఎంపీగా పనిచేసింది ఒక టర్మ్, ఆ తర్వాత మళ్ళీ ఆమెకు ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చారు. ఆమెకు ఇన్నేళ్ల తర్వాత అంటే ఇంట్లో సమస్యలు వచ్చి, కుటుంబంలో కలహాలు వచ్చి, ఇతరత్ర ఇష్యూస్ వచ్చి ఆమె ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, ఆమెనే ఆమె కూడా నేను పార్టీని డిజోన్ చేసుకుంటున్నాను, నాకు ఆ పార్టీతో సంబంధం లేదని ఆమె తేల్చి పారేయడం, ఈ ఇదంతా కూడా మనం చూస్తూ వస్తున్నాం. ఇప్పుడు ఆమె జాగృతి జనంబాట పేరిట చేస్తున్న యాత్రల్లో భాగంగా ఇప్పుడు ఇది నాలుగో జిల్లా. ఈ జిల్లాలో ఆమె పర్యటిస్తూ చేస్తున్న వ్యాఖ్యలు మనందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నిజంగానే తెలంగాణ ప్రజల సమస్యలన్నీ పటాపంచలు అయిపోతాయని అనుకుంటూ వచ్చాం, కానీ అవి పరిష్కారం కాలేదని ఆమె చెప్తోంది. ఇప్పుడు మనం చెప్పడం కాదు, మనం చెప్తే ఇదంతా బోగస్ అని అంటారు వాళ్ళు. ఈ brs కంపెనీ, brs పార్టీ అధ్యక్షుడు kcr కానీ, ktr కానీ, హరీష్ రావు కానీ మీరు ఎవరైనా టచ్ చేయండి. తెలంగాణలో brs ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ పదేళ్లలో మొత్తం సమస్యలు పటాపంచలు అయిపోయాయి, అసలు సమస్యలే లేవు. అసలు రైతులకు సాగునీళ్ళు ఇచ్చాము, ప్రజలకు తాగునీళ్ళు ఇచ్చాము, అట్లాగే ఉచిత కరెంట్ ఇచ్చాము, అండ్ నిరంతరాయంగా కరెంటు సరఫరా ఇచ్చాము, అండ్ ఇంకా అనేక సమస్యలు, నిరుద్యోగ సమస్య లేకుండా తీసేసాము, అట్లాగే ప్రజల జీవన ప్రమాణాలు పెరిగాయి, అండ్ గ్రామీణ ఉపాధి అవకాశాలు పెరిగాయి, అండ్ గ్రామీణ ప్రాంతాల్లో జీవితాల రూపు ప్రజల రూపురేఖలు మారిపోయాయి, ప్రజల జీవిత ప్రజల భవిష్యత్తు మారిపోయింది. ఇటువంటి అన్నీ మాట్లాడుతుంటారు brs నాయకులు.
మరి కవితకు కనిపిస్తున్న సమస్యలు ఏంటో మనకు తెలియదు. ఆమె ఏం చెప్తుంది, ఎక్కడికి వెళ్ళినా సమస్యలు తనకు కనిపిస్తున్నాయి, సమస్యలు తన ముందుకు వస్తున్నాయి, అనేక సవాళ్ళు తన ముందుకు వస్తున్నాయి. మరి ఈ సమస్యలన్నీ ఎందుకు వస్తున్నాయి అని ఆమె అమాయకంగా అడుగుతోంది. అంటే మొత్తం మీద ఆమెకి ఇప్పుడు పది పదకొండేళ్ల తర్వాత రెండు వేల నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది. అక్కడి నుంచి రెండు వేల పద్నాలుగులో అక్కడి నుంచి పదేళ్ల పాటు రెండు టర్మ్స్ ఉన్నది ఆమె తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న kcr కానీ, లేకపోతే ఆయన సోదరుడు ఆమె సోదరుడు ktr కానీ, హరీష్ రావు కానీ, ఇంకా ఆ పార్టీకి సంబంధించిన హేమా హేమీలు క్యాబినెట్లో ఉన్న వాళ్ళు వాళ్ళతో ఏం చేసినట్లు, మరి తెలంగాణలో ఏ సమస్యలు పరిష్కరించినట్లు, తెలంగాణలో సమస్యలు ఇంకా మిగిలే ఉన్నాయి, నేను ఎక్కడికి పోయినా సమస్యలు స్వాగతం పలుకుతున్నాయి అని అంటే ఆమె ఒక ప్రతిపక్ష పాత్రలో ఉన్నట్టుగానే భావించాలి. సరే, ఆల్రెడీ ఆమె సస్పెన్షన్ అయిన తర్వాత ఆమె ప్రతిపక్ష రోల్లోకి వెళ్ళిపోయింది. అంటే మామూలుగానే brs పార్టీ ప్రతిపక్షంలో ఉంది, అదొక యాంగిల్. సో brs కు అగెనెస్ట్గా నేను చెప్పేది ప్రతిపక్షం ఇన్ the sense brs కు యాంటీగా, brs కు వ్యతిరేకంగా ఆమె మాటలు మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే నేను ఇరవై ఏళ్ళుగా ప్రజా జీవితంలో ఉన్నా, అదే ఆమె చెప్తున్న మాట. ఎవరు? kavitha. నేను ఇరవై ఏళ్ళుగా ప్రజా జీవితంలో ఉన్నా, ఫీల్డ్లో అంటే క్షేత్రస్థాయిలో పెద్ద ఎత్తున ప్రజల వద్దకు వెళితే తప్ప, అంటే క్షేత్రస్థాయిలో ప్రజల దగ్గరకు వెళితే తప్ప సమస్యలు నాకు తెలిసి రా తెలిసి వస్తున్నాయి అని చెప్తుంది ఆమె. సరే, ఆదిలాబాద్లో పత్తి రైతుల గురించి ఆమె మాట్లాడింది, అట్లాగే ఇతర అంశాల గురించి మాట్లాడింది, ఇవన్నీ బాగానే ఉన్నాయి. అండ్ ఇంకా ఇతరత్ర సమస్యలు కూడా వివరించింది. ఏది మన వరంగల్ రైతు డిక్లరేషన్ గురించి, అది కాంగ్రెస్ గురించి మాట్లాడింది. ఆమె ఇంకొక క్లారిటీ కూడా ఇచ్చింది, ప్రతిపక్షం మాదిరిగా వాయిస్ మేము వినిపిస్తాం. ఆమె ప్రతిపక్షమే, brs పార్టీ ప్రతిపక్షమే, ఆమె brs కు ప్రతిపక్షం, యాంటీ brs కు వ్యతిరేకమైన గొంతు ఆమె విప్పుతున్నట్టుగా మనం భావించాలి. లేకపోతే తెలంగాణ రాష్ట్రం ఒక్కటే అన్ని సమస్యలకు పరిష్కారం, అదొక జిందా తిలిస్మాత్ అని చెప్పిన వ్యక్తి kcr. నువ్వు పోయి kcr అడుగు, మీ తండ్రిని అడగండి. మీరు మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి మీడియా సమావేశం పెట్టి నేను ఎక్కడికి వెళ్ళినా సమస్యలన్నీ చుట్టుముడుతున్నాయి, ఈ సమస్యలన్నీ ఇట్లా ఉంటాయని అనుకోలేదు, తెలంగాణ రావడం రావడమే మొత్తం సమస్యలు పరిష్కారం అయిపోతాయని అనుకున్నాను అని ఇప్పుడు ఆమె అనడం వల్ల పెద్ద ఉపయోగమే లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆమె ఎంపీగా పనిచేశారు, ఆమెకు తెలియదు ఏమి ఉండే అవకాశం లేదు. brs పార్టీ గురించి మొత్తం తెలుసు, brs భవిష్యత్తు గురించి తెలుసు. అండ్ ఇప్పుడు ఆమె ఏం చెప్తుంది, ఇంకా భవిష్యత్తులో ఏం జరుగుతుంది ఇప్పుడే చెప్పలేను, ఎవరు చెప్పలేరు. ఆమె ఏమిటి, kavitha ఏమిటి, ktr ఏమిటి, kcr ఏమిటి, భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేడు.
మరుక్షణం ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేరు, భవిష్యత్తులో ఇంకేం జరుగుతుంది అనేది ఎవరు చెప్పలేరు. అంటే ఆమె ఉద్దేశం ఏంటంటే నాలుగు నెలల పాటు నేను ప్రజలతో మమేకమైన తర్వాత అంటే క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని అండ్ ఒక కంక్లూజన్కి వస్తానని ఆమె చెప్తున్నారు. బహుశా అదే రాజకీయ పార్టీకి సంబంధించి మళ్ళీ ఒక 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 పరోక్షంగా ఒక మాట అన్నట్టుగా మనం భావించాలి. అంటే రాజకీయ పార్టీ ఏర్పాటు చేయడానికి తనకు ఆలోచనలు ఉన్నాయి. అయితే ఏ విధంగా రాజకీయ సంస్థను ఏర్పాటు చేయాలి, పార్టీని ఏర్పాటు చేయాలి, అండ్ దాని ఎజెండా ఎట్లా ఉండాలి, ప్రాతిపదిక ఏమై ఉండాలి, అది క్లిక్ అవుతుందా కాదా, అసలు ఆ పార్టీ పెట్టాలా వద్దా అనేది ఈ నాలుగు నాలుగు నెలల పాటు జరిపే యాత్ర పూర్తయిన తర్వాత ఒక కంక్లూజన్కి వస్తా అని ఆమె చెప్పినట్టుగా భావించాలి. ఇప్పుడు నాలుగు నెలల పాటు ఆమె ఏదైతే ఏ ఏ రకంగానైతే ప్రచారం చేస్తున్నారు అంటే మీడియాతో మాట్లాడడం కానీ, మేధావులు విద్యావంతులతో సమావేశాలు కానీ, లేకపోతే దారిలో రైతులతో మాట మంతి కానీ, రైతులతో మాట్లాడడం కానీ, లేకుంటే ఇతర వర్గాలకు సంబంధించిన ప్రజలతో మాట్లాడడం కానీ, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం కానీ, ఇవన్నీ బాగానే ఉన్నాయి. అంటే క్షేత్రస్థాయిలో వెళితే తప్ప నిజానికి సమస్యలు తెలియవని ఆమె అనుకున్నారు. ఆ మేరకు యాత్ర నిర్వహిస్తున్నారు. అయితే దీంట్లో మనకు ఇది ఇది ఇంపార్టెంట్ యాంగిల్. ఇది ఇవాళ ఇవాళ ఆదిలాబాద్లో మాట్లాడిన మాట ఇంపార్టెంట్ మాటగా నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే తెలంగాణ భౌగోళిక తెలంగాణ ఏర్పడితే సరిపోతుంది, ఇంకా మిగతా సమస్యలు అనవసరం, దాంతో మొత్తం అన్ని సమస్యలు పరిష్కారం దానంతటదే అవుతాయి, మనం కొంత ఎఫర్ట్ పెట్టాలన్నది kcr థియరీ. ఇది తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావానికి ముందు. ఇప్పుడు kavitha చెప్తున్నది ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించినప్పటికీ సమస్యలు ఎక్కడెక్కడే ఉన్నాయి, కొన్నింటిని మాత్రమే మేము పరిష్కరించుకోగలిగాము అని అంటే మిగతా సమస్యల్ని పరిష్కరించకుండా జాప్యం చేసింది ఎవరు, అవి పరిష్కారం కాకుండా ఉండడానికి బాధ్యులు ఎవరు అంటే మళ్ళీ మనం డైరెక్ట్గా ఎర్రవల్లి వైపే వెళ్తుంది, మన మన దృష్టి అంతా అక్కడికే వెళ్తుంది, అంటే kcr దగ్గరికే వెళ్తుంది. ఎటు తిరిగి భూమి గుండ్రగా ఉన్నట్టు సమస్యలన్నీ మొత్తం kavitha ఏం చెప్పినా కూడా అది kcr దగ్గరికి వెళ్ళి అవుతుంది. అంటే kcr వైఫల్యాలే ఆమె ఎత్తి చూపడానికి ప్రయత్నించినట్టుగా నాకైతే కనిపిస్తోంది. Thank you very much.